అది ఒక రాజుల ఆస్థానం. ఆ ఆస్థానంలో రాజు, సింహం, సింహానికి మంత్రి ఏనుగు. ఇక రాజు మంత్రి ఏం చెప్పినా వింటాడు. ఎందుకంటే మంత్రి ఏనుగు అన్నీ మంచి విషయాలే చెప్తుంది. ఏ చిక్కు విషయాలు పడ్డా కూడా విడిపించేస్తుంది. అంతలోనే ఒక చిలక ఒక గాడిదను తీసుకుని వచ్చి దీన్ని మీరు కొనుగోలు చేయండి బాబు అంటూ వేడుకుంటూ ఉంది. దాని మీద జాలిపడ్డ ఏనుగు ఎలాగైనా దాన్ని కొనిపించాలి అనుకుంది. ఇక సింహానికి చెప్తుంది, సింహరాజు గారు, ఈ గాడిద చూస్తుంటే చాలా తెలివైన దానిలాగా ఉంది. దీనికి చదివించి మాటలు నేర్పిస్తే ఎంతో చక్కగా మాట్లాడుతుంది, చదువుతుంది అని చెప్పాడు. అయితే అప్పుడు సింహరాజు గారు అంటారు, అయితే ఏమంటావు ఇప్పుడు, దీనికి శిక్షణ ఇచ్చి ఇస్తే మాట్లాడుతుంది, చదువుతుంది అంటావు, అంతేనా? సరే, నీకోసం దీనిని ఎలాగైనా కొనుగోలు చేస్తానని చెప్పేసి ఆ గాడిదను కొంటాడు రాజుగారు. ఆ చిలకకు కొంత డబ్బు ఇచ్చి ఇక పంపించేస్తాడు. ఆ గాడిదను ఏనుగుకు అప్పగిస్తాడు. అరే, ఇదేంటి మహారాజు గారు నాకు అప్పగించాడు అని మనసులో అనుకుంటుంది ఏనుగు. ఆ మాట బయటికి చెప్పనే చెప్పింది. సింహరాజు గారు ఎందుకు నాకు ఈ గాడిదని ఇస్తున్నారు అని అంటే, నువ్వే చెప్పావు కదా దీనికి శిక్షణ ఇస్తే మాట్లాడుతుంది, చదువుతుంది అని అన్నావు అని నీకు నెల రోజులు గడువు ఇస్తున్నాను. దీనిని ఎలాగైనా శిక్షణ ఇచ్చి దీనిలో మార్పు తెచ్చి మాట్లాడాలి, చదవాలి. నువ్వు చెప్పినట్టుగానే నేను చేశాను కదా, నేను చెప్పినట్టుగా నువ్వు చేయి. నువ్వు దీనికి శిక్షణ ఇవ్వలేదు అంటే ఒకవేళ బహుశా ఇది చదవకపోయినా మాట్లాడకపోయినా శిక్ష నీకు పడుతుంది, జాగ్రత్త అని చెప్పాడు ఏనుగుకు. సరేనని చెప్పేసి ఆ ఏనుగు గాడిదను ఇంటికి తీసుకెళ్తుంది. ఏనుగు చాలా కోపంగా ఉంది. ఎందుకంటే పోనీలే పాపమని ఆ చిలక్కి సహాయం చేద్దాం అనుకున్న నాకు చివరికి గాడిదను నాకే అంటగట్టారు. ఈ గాడిద చేత నేను చదివించాలట, మాట్లాడించాలట, నాకు ఎలా సాధ్యపడుతుంది అంటూ ఏనుగు లోపల చాలా కోపంగాను చాలా బాధగాను ఉంటుంది. కానీ గాడిద మాత్రం దానికి ఏమైందో అర్థం కాక దాని వైపే చూస్తూ ఉంటుంది. ఏనుగేమో లోపల లోపల మాట్లాడుకుంటూ ఉంటుంది. అయ్య బాబోయ్, దీనికి ఎలా మాటలు నేర్పించాలి, దీనికి ఎలా చదువునే చెప్పించాలి అని అంటూ ఎంతో బాధపడుతూ ఏం చేయాలరా దేవుడా అనుకుంటూ ఉంటుంది. గాడిదేమో ఏమైంది దీనికి, నన్ను ఉదయం అనంగా తీసుకొచ్చాడు ఇక్కడికి, కొంచెమైనా ఆహారం పెడతాడేమో, అదే గడ్డి పెడతాడేమో అని చూస్తుంది.
వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చి ఒక బుక్కును తీసుకొని వస్తుంది ఏనుగు. ఆ బుక్కులో ఫస్ట్ పేజీలో గడ్డి పెడుతుంది. ఆ బుక్కుని తెరిచిన ఫస్ట్ పేజీ తిప్పగానే గాడిదకు గడ్డి కనపడింది. ఇక ఆ గడ్డిని తిని చాలా సంతోషించింది. మర్నాడు రెండవ పేజీలో పెట్టాడు. అది చిన్నగా పేజీలు తిప్పేసి ఆహారం తినేసింది. అలాగా పేజీలు తిప్పుతూ ఆహారం తినటం నేర్చుకుంది ఆ గాడిద. దానిని చూసిన ఏనుగుకు చాలా సంతోషం వేసింది. అబ్బా, ఇంత మాత్రం దొరికితే చాలు, నేను చెలరేగిపోతాను అనుకుంటూ దాన్ని ఆస్థానానికి తీసుకొచ్చింది. బుక్కు ఎదురుగా పెట్టారు. బుక్కు పేజీలు తిప్పుతూ దానికి వచ్చిన భాషలో అరుస్తూ ఉంది గాడిద. అరే, నువ్వు భలే శభాష్, బాగా చేసావే అంటూ వాళ్ళిద్దరికీ మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చి ఇంటికి పంపించాడు సింహరాజు. ఇక ఆ తెలివితేటలకు చాలా సంతోషపడిపోయింది ఏనుగు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.